నమస్తే, నేను మీ సతీష్. జగన్కి షాక్ ఇస్తున్న సచివాలయ సిబ్బంది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ ఇదే. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, తాజాగా ఏదైతే జీవీఎంసీ పరిధిలో పనిచేస్తున్నటువంటి తొంభై రెండు మంది వార్డు సచివాలయ సిబ్బందికి అక్కడ ఏదైతే జీవీఎంసీ జోనల్ కమిషనర్గా ఉన్నటువంటి ఆర్జీవి కృష్ణ ఒక షోకాజ్ నోటీసుని జారీ చేశారు. అదేంటి సచివాలయ సిబ్బందికి షోకాజ్ నోటీసులు జారీ చేశారు అంటే అది మరి జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి షాక్ ఇచ్చినట్టు అవుతుంది కదా. మరి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చినట్లుగా ఏమిటి ఈ విధంగా నేను వ్యాఖ్యానిస్తున్నా అనేటువంటి అనుమానం కలగచ్చు. కానీ ఎస్, నిజంగానే జగన్మోహన్ రెడ్డికే సచివాలయ సిబ్బంది షాక్ ఇస్తూ ఉన్నారు. మరి ఏమిటి ఆ షాక్ అనేటువంటిది ఒకసారి క్లుప్తంగా విశ్లేషించుకునే ముందు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అక్కడున్నటువంటి G V M C zonal commissioner R G V Krishna ఏదైతే షోకాజ్ నోటీసులు నోటీసులు జారీ చేశారో ఆ నోటీసులు దేనికి జారీ చేశారు, మరి దానిపైన సచివాలయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి, అసలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటిది క్లుప్తంగా విశ్లేషించుకుందాం. ఇదే చూస్తున్నాం కదా, ఇదే మనం చెప్పుకున్నటువంటి show cause notice, Greater Visakhapatnam Municipal Corporation dated ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు. అంటే ఈ రోజున ఈ షోకాజ్ నోటీస్ని అయితే కనుక ఇష్యూ చేశారు. మరి ఈ ఇష్యూ చేసింది కూడా ఏమిటి అంటే, ఎవరు అంటే సచివాలయం visits of the zonal commissioner from time to time, orders of the zonal commissioner dated six three twenty twenty four, అంటే ఆరో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అంటే నిన్న జోనల్ కమిషనర్ ఒక ఆర్డర్స్ని పాస్ చేశారు. ఆయన ఆదేశాల మేరకు మేము ఈ రకంగా వాళ్ళకైతే షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగింది అంటూ గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ అయితే కనుక ఇదిగో వాళ్ళకి షోకాజ్ నోటీసులు అయితే ఇచ్చింది. దాన్ని ఏం చెప్తా ఉన్నారు అంటే, it is observed by the undersigned that certain ward sachivalayam secretaries are not attending the duties in proper time and behaving negligently in attending the prestigious programs introduced by the government from time to time and also not identifying the grassroots level eligible beneficiaries in schemes like Aasara, Ammavodi, Cheyuta, Thodu, Pedalandariki Illu, et cetera in saturation mode and delivery of services to the public within time frame. దీని అర్థం ఏమిటి అంటే, ఎవరికైతే మేము వార్డు సచివాలయం సెక్రటరీస్ ఉన్నారో వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇచ్చామో వాళ్ళు వాళ్ళ విధులను సక్రమంగా నిర్వర్తించట్లేదు, బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అలాగే ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా కొన్ని పథకాల్ని పేదలందరికీ ఇవ్వాలి అని చెప్పి, ప్రజలకు అందజేయాలి అని చెప్పి కొన్ని పథకాల్ని తీసుకువచ్చిందో ఆ పథకాల్ని ప్రజలకు చేరవేయడంలో కూడా వాళ్ళు ఎంతో నెగ్లిజెంట్గా అంటే బాధ్యతారాహిత్యంగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఏవి ఆ పథకాలు కూడా ఏమిటి, ఆసరా, అమ్మఒడి, చేయూత, తోడు, అలాగే పేదలందరికీ ఇళ్ళు, ఇలాంటివన్నీ కూడా సాచురేషన్ మోడ్లో వాళ్ళకి డెలివరీ చేయట్లేదు, అది కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి సమయంలో అని చెప్పేసి అని చెప్తూ, Hence, the following secretaries are failed to perform their legitimate duties and show their uh, negligence attitude towards instructions of higher authorities and liable for uh, disciplinary action under A P C S C C A Rules nineteen ninety-one. ఏదైతే వాళ్ళకి ఇచ్చినటువంటి విధులు ఉంటాయో ఆ విధులను సక్రమంగా నిర్వర్తించకపోగా ఏదైతే ఉన్నతాధికారులు అంటే పై స్థాయిలో ఉండేటువంటి అధికారులు ఎవరైతే వాళ్ళకి ఆదేశాలు జారీ చేస్తారో అవి కూడా పాటించకుండా, అంటే ఆ ఆదేశాలని కూడా ఖాతరు చేయకుండా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. కాబట్టి వాళ్ళ మీద ఏదైతే డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటున్నాము అని చెప్పేసి అని, అది కూడా ఏది A P C S C C A rules nineteen ninety one కింద వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకి ఈ షోకాజ్ నోటీస్ ఇస్తూ ఉన్నాం. కాబట్టి ఈ షోకాజ్ నోటీస్ పైన ఇదిగో ఇక్కడ చూస్తున్నాం కదా, సెక్రటేరియట్ కోడ్లు ఇచ్చారు. అలాగే name of the secretariat functionary అంటే ఏ ఏ సెక్రటేరియట్లో వాళ్ళకి ఇస్తున్నారు అనేటువంటిది కూడా ఇక్కడ పెట్టి వాళ్ళ పేర్లు పెట్టి ఇదిగోండి డెసిగ్నేషన్ ఇచ్చి వాళ్ళ మొబైల్ నెంబర్స్ ఇచ్చారు. ఈ రకంగా చూస్తే మొత్తం ఇక్కడ షేక్ సలీమా బేగం, నీలిమా సక్కూరి, మహాలక్ష్మి, జక్కన్న రమాదేవి, ఇలాగ వీళ్ళందరి పేర్లు ఉన్నాయి కదా. వీళ్ళందరికీ కూడా షోకాజ్ నోటీసులు ఇచ్చినట్లే వీళ్ళందరికీ షోకాజ్ నోటీసులు ఇచ్చారు. కారణం ఏమిటి? వీళ్ళందరూ కూడా వీళ్ళ విధులు సక్రమంగా నిర్వర్తించట్లేదు. Now therefore in exercise of the powers conferred under A P C S C C A rules nineteen ninety one, the above are hereby show caused as to why disciplinary action shall not be initiated for the above lapse besides uh, stoppage of salary for the month of March twenty twenty-four, and they are directed to appear before the zonal commissioner on twenty-three twenty twenty-four at five P M directly in his chambers along with their explanations and biometric attendance for the month of February and March twenty twenty-four and their personal diaries without fail, failing which further course of action will be initiated without any notices as per C S C C A rules nineteen ninety-one. అంటే ఇదిగో ఈ పైన మేము చెప్పినటువంటి వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా దీనికి సంబంధించి ఏదైతే వాళ్ళ విధులు సక్రమంగా నిర్వర్తించలేదని చెప్పి వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇచ్చారో ఆ నోటీసులకి ఎక్స్ప్లెనేషన్ అంటే వాళ్ళ సంజాయిషి ఏమిటి అనేటువంటిది చెప్పాలి. ఆ సంజాయిషి ఒక లేఖ రూపంలో రాసి ఇరవయో తారీఖున ఏదైతే ఈ నెల ఇరవయో తారీఖున సాయంత్రం ఐదు గంటలకి నేరుగా వాళ్ళ ఏదైతే తంబ్ ఇంప్రెషన్, ఇప్పుడు ఆ సచివాలయానికి వెళ్ళంగానే వీళ్ళు వేలిముద్రలు వేయాలి కదా అటెండెన్స్ పడాలంటే, ఆ తంబ్ ఇంప్రెషన్తో పాటుగా వాళ్ళకు ఉండేటువంటి పర్సనల్ డైరీసు, అలాగే వాళ్ళు ఏదైతే సంజాయిషి ఇస్తా ఉన్నారో ఆ సంజాయిషి లేఖని ఇవన్నీ తీసుకుని ఇరవయో తారీఖు సాయంత్రం ఐదింటికి వ్యక్తిగతంగా వాళ్ళ సంజాయిషి ఇచ్చుకునేందుకు జోనల్ కమిషనర్ కార్యాలయానికి రావాలి. లేని పక్షంలో వాళ్ళకి మార్చి నెల తాలూకు జీతం ఏదైతే ఉంటుందో ఆ జీతం నిలిపివేయడమే కాకుండా వాళ్ళని విధుల నుంచి కూడా తొలగించబడతారు అని చెప్పేసి అని సచివాలయ సిబ్బందికి అయితే గనక ఈ విధంగా షోకాజ్ నోటీసుని జారీ చేశారు. దీనిపైనే ప్రస్తుతం సచివాలయ వర్గాల్లో కూడా చర్చ జరుగుతూ ఉంది. ఏదైతే ఇక్కడ ఈ షోకాజ్ నోటీసులు ఇచ్చారో ఈ షోకాజ్ నోటీసులు వాళ్ళు వాళ్ళ విధులు నిర్వహించనందుకు కాదు, వాళ్ళకి ఇచ్చినటువంటి బాధ్యతలు నిర్వర్తించనందుకు కాదు, ఏదైతే ఈ షోకాజ్ నోటీసులో పొందుపరిచినట్లుగా సంక్షేమ పథకాల్ని పేదలకి సకాలంలో చేరవైనందుకు కూడా కాదు. అసలు ఈ షోకాజ్ నోటీస్ ఎందుకు ఇచ్చారు అంటే, నిన్నగాక మొన్న విజన్ విశాఖ అంటూ జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏదైతే పారిశ్రామికవేత్తలతోటి ఒక సదస్సును ఏర్పాటు చేశారో ఆ సదస్సుకి సంబంధించి ఈ ఏదైతే ఇప్పుడు షోకాజ్ నోటీసులు జారీ చేయబడ్డటువంటి సెక్రటరీస్ ఉన్నారో వాళ్ళు అక్కడికి హాజరు కాలేదు. ఆ హాజరు కాకపోవడం ఒకటే కాదు, వాస్తవానికి వార్డు సెక్రటరీలని అంటే వార్డు సచివాలయ సెక్రటరీలని, వాలంటీర్లని వీళ్ళందరినీ ఎలా వాడేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి? ఆయన సభలు ఏమైనా ఉంటే దానికి జనాల్ని తరలించాలి, ఆయన సమావేశాలు సదస్సులు ఏమైనా ఉంటే అక్కడికి జనాల్ని తరలించాలి, అలాగే వీళ్ళందరూ కూడా వెళ్ళిపోవాలి కట్టగట్టుకుని కార్యాలయాలకి తాళాలు వేసేసి అక్కడ ప్రజలు చచ్చిపోతున్నా వాళ్ళకి ఎన్ని సమస్యలున్నా ఆ సమస్యలు పరిష్కరించడం కాదు, జగన్మోహన్ రెడ్డి సభలకి సమావేశాలకి సదస్సులకి జనాల్ని తరలించడంతో పాటు వీళ్ళంతా అక్కడికి వెళ్ళిపోయి హాజరేయించుకోవాలి. అయితే మొన్న విజన్ విశాఖ అంటూ ఏదైతే పారిశ్రామికవేత్తల సదస్సు పెడుతున్నా అని చెప్పేసి అని ఒక డ్రామా జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆడాడో ఆ డ్రామాకి ఈ తొంభై రెండు మంది హాజరు కాలేదు. హాజరు కాకపోగా జనాల్ని కూడా మొబిలైజ్ చేయలేదు, అంటే జనాల్ని తరలించడంలో కూడా వాళ్ళు వైఫల్యం చెందారు అనేటువంటిది ఏదైతే ఆ జోనల్ కమిషనర్ ఆర్జీవి కృష్ణకి మరి పైనుంచి తాడేపల్లి నుంచి ఆదేశాలు వచ్చి ఉంటాయి వాళ్ళందరికీ కూడా షోకాజ్ నోటీసులు ఇవ్వండి అని చెప్పి. ఈ అంశం పైన మరి ప్రభుత్వం సీరియస్ అయి ఉంటుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి సభలు సమావేశాలకే మీరు రారా, ఆయన సదస్సు పెడితే జనాల్ని తరలించమంటే మీరు తరలించరా, మొబిలైజేషన్ చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద పెట్టాం కదా, అందుకే అధికారులం మేము ఎంతో కొంత ప్రశాంతంగా ఉంటున్నాం కదా, మా ప్రశాంతతను చంపేస్తారా మీరు అంటూ ఈ రోజున గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆ సెక్రటరీస్ వాళ్ళలో తొంభై రెండు మందికి జీవీఎంసీ పరిధిలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి షోకాజ్ నోటీసులు ఇచ్చి మీరు దీనికి సంజాయిషీ చెప్తూ రాకపోతే జీతాలు ఆపేస్తామని బెదిరిస్తూ ఉన్నారు. అయితే దీనిపైన రాజకీయ వర్గాల్లో కూడా ఒక విస్తృతమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. ఏమిటది అంటే ఇక్కడే అర్థమైపోతుంది, జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ వార్డు సచివాలయ సిబ్బందిని ఏ విధంగా వాడదాం అనుకున్నాడు, వాస్తవానికి వాళ్ళందరికీ కూడా రెండేళ్లు పనిచేసిన వాళ్ళకి ప్రొబేషన్ ఇచ్చాము అని చెప్పేసి అని వాళ్ళని ఓ తెగ మొన్నటి వరకు కేకులు కత్తిరించి అది ఆ జగన్మోహన్ రెడ్డి సాక్షి మీడియాలో సాక్షి పత్రికలో ఫ్రంట్ పేజ్ ఆర్టికల్స్ కింద వాటిని వేయించుకుని సచివాలయ సిబ్బంది అంతా మా వైపే ఉన్నారు, సచివాలయ సిబ్బందికి జగన్మోహన్ రెడ్డి చేసినంత మేలు ఇంకెవ్వరూ చేయలేదు అని చెప్పి ప్రచారం చేసుకున్నారు. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల విధుల్లో ఉపాధ్యాయుల్ని తప్పించి, అసలు ఏదైతే సాంప్రదాయంగా మొదటి నుంచి కూడా ఉపాధ్యాయులే ఎన్నికల విధుల్లో పాల్గొంటూ వస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి ఉపాధ్యాయుల నుంచి కూడా పూర్తి వ్యతిరేకత ఎదుర్కొంటా ఉన్నాడు. ముఖ్యంగా చూసాం కరోనా టైంలో ఉపాధ్యాయుల్ని, మనకి విద్యను బోధించేటువంటి గురువులు, తల్లి తండ్రి గురువు దైవం అంటాం, అలాంటి గురువుల్ని తీసుకెళ్ళి మద్యం దుకాణాల దగ్గర లైన్లు సర్దడానికి నుంచోబెట్టినటువంటి ఒక ఏకైక నికృష్ట ముఖ్యమంత్రి కింద జగన్మోహన్ రెడ్డి అయితే కనుక ఒక ఘనత సాధించాడు. దీంతో వాళ్ళకు కూడా ఆత్మాభిమానం ఉంటుంది కదా. ఈ రోజున ఉపాధ్యాయుల్ని ఎలా వేధిస్తున్నాడు ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని, అది కూడా చూస్తూ ఉన్నాం కదా. ఇవన్నీ వాళ్ళు చూస్తూ ఉన్నారు. బాత్రూములు ఫోటోలు తీయడానికి, ఇంకో పక్కన ఫేస్ యాప్లు అని చెప్పి ప్రతి అంశంలో కూడా ఉపాధ్యాయుల్ని ఈ రోజున ఎలాగైతే వేధిస్తూ ఉన్నాడో, దీంతో ఉపాధ్యాయ సంఘాల నుంచి ఉపాధ్యాయుల నుంచి జగన్మోహన్ రెడ్డికి తీవ్ర వ్యతిరేకత వచ్చేసింది. ఈ క్రమంలో రేపు ఎన్నికల్లో వాళ్లే విధుల్లో ఉంటే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డికి అసలు ఊహించని దెబ్బ తగిలేటువంటి ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి దీన్ని ముందే గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఎన్నికల విధులు అంటే ఉపాధ్యాయులకి విద్యాయేతర విధులు ఏమీ బాధ్యతలు ఏమీ ఉండకూడదు అని చెప్పి వాళ్ళని ఎన్నికల విధుల నుంచి తప్పించి ఈ రోజున సచివాలయ సిబ్బందిని, వాలంటీర్లని ఎన్నికల విధుల్లో పెట్టాలి అని చెప్పేసి అని చూశాడు. దానికి సంబంధించి ప్రయత్నాలు కూడా చేస్తే ఆల్రెడీ గతంలో మనం చూసాం, ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగినప్పుడు అప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఆయన స్టేట్ అంటే రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా ఉన్న సమయంలో వాలంటీర్లు ఎవరూ కూడా ఎన్నికల విధుల్లో పాల్గొనడానికి వీలు లేదు అంటూ వాళ్ళ సెల్ ఫోన్లు కూడా ఏదైతే అక్కడ ఉండేటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో ఇచ్చేసి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అని చెప్పారు. మరి ఆ తర్వాత కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ప్రతిపక్షాల నుంచి అనేక ఫిర్యాదులు వెళ్ళినాయి. ఏదైతే సచివాలయ సిబ్బందిని పెట్టి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలను సజావుగా సాగనీయకుండా కుట్రలు చేస్తూ ఉన్నాడు కాబట్టి సాంప్రదాయంగా మొదటి నుంచి ఉద్యోగులు ఉపాధ్యాయులే ఈ విధులు చూస్తూ ఉన్నారు కాబట్టి ఈసారి కూడా అలాగే జరగాలి. సచివాలయ సిబ్బంది కానీ లేదంటే వాలంటీర్లు కానీ ఎవరూ కూడా ఈ రకంగా ఎన్నికల విధుల్లో పాల్గొనకుండా చూడాలి అంటూ కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. దీంతో జగన్మోహన్ రెడ్డి ఏదైతే వాలంటీర్లని సచివాలయ సిబ్బందిని పెట్టి ఎన్నికలు నెట్టుకొద్దాం, ఎన్నికల్లో గెలుద్దామని చెప్పేసి అని కుట్రలు చేస్తా వచ్చాడో ఆ కుట్రలన్నీ కూడా పటాపంచలు అయిపోయినాయి. దీంతో కేంద్ర ఎన్నికల సంఘం కూడా సచివాలయ సిబ్బంది విధులు ఎంతవరకు కేవలం పరిమితి వరకే, అది కూడా ఏమిటి అంటే ఓటు వేసిన తర్వాత వేలి మీద సిరా వేస్తారు కదా, ఇంకో మార్క్ వేస్తారు కదా, మీరు ఓటు వేసినట్లుగా మనం వేలు చూపిస్తూ ఉంటాం, ఇదిగో నేను సిరా వేయించుకున్నాను, నాకు ఓటు వేశాను నేను అని చెప్పి చూపిస్తూ ఉంటాం కదా అందరం. ఆ సిరా వేయడానికి ఆ విధుల్లో మాత్రమే సచివాలయ సిబ్బంది ఉండాలి తప్పితే వాలంటీర్లు ఎవరూ కూడా ఎన్నికల విధుల్లో పాల్గొనడానికి లేదు. సచివాలయ సిబ్బందికి అంతకు మించినటువంటి అధికారాలు ఇచ్చేటువంటి ఆస్కారం కూడా లేదు, అది ఎన్నికల నియమావళికి విరుద్ధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఒక షాక్ ఇచ్చింది. దీంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ క్రమంలో అంటే ఈ జరుగుతున్నటువంటి పరిణామాలతో జగన్మోహన్ రెడ్డి సరే సచివాలయ సిబ్బందిని ఏదో ఒక మార్గంలో అంటే ఎన్నికలకు సంబంధించి ఓటర్లని ప్రభావితం చేసే విధంగా, అలాగే వాలంటీర్లను పెట్టి అక్కడ ఆ వాలంటీర్ పరిధిలో ఉన్నటువంటి యాభై మందిని ఎలాగో అలాగా భయభ్రాంతులకు గురి చేసో ఏదో రకంగా చేసి వాళ్ళతోటి ఆయనకే ఓట్లు వేయించేలాగా, ఓటు కేంద్రానికి తీసుకొచ్చేలాగా ఇవన్నీ కుట్రలు చేస్తూ ఉన్నటువంటి క్రమంలో ఇప్పుడు ఏదైతే సచివాలయ సిబ్బంది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నిర్వహిస్తున్నటువంటి సభలకి సమావేశాలకి ఇంతకాలం కూడా జనాల్ని తరలించడం కావచ్చు, లేదంటే వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ ఊడిగం చేసినట్లుగా పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజున విధులకి వెళ్ళకపోవడం, అంటే ఆయన సభలకి సమావేశాలకి వెళ్ళకపోవడం చూస్తూ ఉంటే వాళ్ళల్లో కూడా ఖచ్చితంగా మార్పు వస్తోంది. దానికి ఈ రోజున తొంభై రెండు మంది పైన ఏదైతే షోకాజ్ నోటీస్ ఇష్యూ అయిందో ఇదే ఉదాహరణ. ఈ రకంగా తొంభై రెండు మంది పైన షోకాజ్ నోటీస్ ఇచ్చారు అంటే ఆ తొంభై రెండు మంది జగన్మోహన్ రెడ్డి సమావేశానికి వెళ్ళలేదనే కదా, అందుకే కదా ఈ షోకాజ్ నోటీస్ ఇచ్చారు. అంటే వాళ్ళు కూడా ఆలోచన చేస్తున్నారు, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి టైం అయిపోయింది, ఇంకొక వారం రోజులు కూడా ఉందో లేదో నోటిఫికేషన్ రావడానికి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి డమ్మీ అయిపోతాడు, ఆ రోజున వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పటికైనా మాలో మార్పు రాకపోతే రేపు రాబోయేటువంటి ప్రభుత్వాల్లో మాకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయో, కాబట్టి ఇంతకాలం ఊడిగం చేశాం కానీ ఇప్పుడైనా కూడా మారాల్సినటువంటి సమయం వచ్చింది, మరి మారి చూపిద్దాం అని చెప్పి వాళ్ళు అనుకున్నారో ఏమిటో కానీ ఈ రకంగా జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చేలాగా వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మాటలు మాయ మాటలు విశ్వసించట్లేదు, ఆయన సభలు సమావేశాలకు కూడా వెళ్ళకపోవడం అందుకే అన్నటువంటి ఒక చర్చ కూడా రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. అయితే ఏదైతే ఈ షోకాజ్ నోటీస్ని ఈ రోజున జీవీఎంసీ జోనల్ కమిషనరు ఆ తొంభై రెండు మంది వార్డు సెక్రటరీలకు ఇచ్చారో ఆ వార్డు సెక్రటరీలంతా కూడా జిల్లా కలెక్టర్ దగ్గర తమ మొరను పెట్టుకుంటా ఉన్నారు. ఈ విధంగా మా మీద యాక్షన్ తీసుకుంటామని, విధులకు మేము హాజరు కాలేదని చెప్పి, మేము ఏదో సంక్షేమ పథకాలు టైంలో అందించలేదని చెప్పి మా మీద యాక్షన్ తీసుకుంటాం, మా జీతాలు ఆపేస్తామని చెప్పేసి అని ఇలా బెదిరింపులకు పాల్పడుతున్నారు. మరి దీనిపైన మీరు ఏదో ఒక స్పష్టత ఇస్తేనే మేము తిరిగి మా విధుల్లో చేరతాము అన్నటువంటి డిమాండ్ కూడా వాళ్ళ నుంచి వస్తున్నట్లుగా అయితే కనిపిస్తుంది. కానీ ఇప్పటికైతే మాత్రం ఈ అంశం అంటే ఈ అంశంతో సచివాలయ సిబ్బందికి అంటే వార్డు సచివాలయం సెక్రటరీలకి జీవీఎంసీ జోనల్ కమిషనర్ ఇచ్చినటువంటి షోకాజ్ నోటీసుని చూస్తుంటే మాత్రం జగన్మోహన్ రెడ్డికే సచివాలయ సిబ్బంది షాక్ ఇస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.